ప్రస్తుతం మధ్యరాత్రి లైవ్లో తనుజ యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువైంది పవన్ కళ్యాణ్ విషయంలో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనుజ, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా కూర్చున్న సమయంలో పవన్ కళ్యాణ్ తనుజతో మాట్లాడుతూ, తనుజ ఎందుకు నేను నీకోసం సాక్రిఫైస్ చేద్దాము అని రెడీ అయినప్పటికీ కూడా నువ్వు మీ సిస్టర్ దగ్గర నుండి వచ్చిన లెటర్ని చదవలేదు. అందులో అసలు ఏం జరుగుతుంది ఏంటనేది రాసి ఉండేవారు కదా, ముఖ్యంగా పెళ్ళి ఎప్పుడు అనేది తెలిసి ఉండేది కదా అంటూ చెప్పుకొచ్చాడు పవన్ కళ్యాణ్. దీనికి తనుజ సమాధానం ఇస్తూ, అరే నువ్వు చేసిన పనికి నేను కనుక ఒప్పుకొని ఉంటే నా అంత స్వార్థపరురాలు ఎవరు ఉండరు. నిన్ను డైరెక్ట్గా నామినేషన్స్లో పెట్టి నేను ఆ లెటర్ చదివేసి అంత సునకానందం నాకు వద్దురా అంటూ పవన్ కళ్యాణ్కి చెప్పుకొచ్చింది. ఇంకా ఈరోజు ఏదో ఒక టెన్త్ వారం కాబట్టి ఫ్యామిలీకి వీక్ తప్పకుండా ఉంటుంది. సో అందుకే నేను లైట్ తీసుకున్నాను. సో ఈ బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా ఊహించడం చాలా కష్టంగానే ఉంది. భరణి గారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అనుకున్నాం, కానీ ఆయన అనూహ్యంగా మొత్తానికి ఆరో వారం ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయారు. సో అలాగే ఏదైనా సరిగ్గా జరిగిందనుకో నాకు నేను జీర్ణించుకోలేను. నీ విషయంలో నువ్వు ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉండాలి. లెటర్దేముంది, ఈ వారం కాకపోతే వచ్చే వారం వస్తుంది కదా అని అనుకున్నాను. సో అందుకే ఎలాగో ఫ్యామిలీ వీక్లో మా అమ్మ నాన్న వస్తారులే, మా చెల్లి అన్న హౌస్లోకి వస్తుంది, అందుకే నేను ఆ నిర్ణయం తీసుకున్నాను పవన్ కళ్యాణ్. ఏదేమైనప్పటికీ మన యొక్క అవసరానికి వేరే వాళ్ళని రిస్క్లో పెట్టడం కరెక్ట్ కాదు కదా, అందుకే నువ్వు నామినేషన్స్లో ఉంటావని చెప్పినప్పటికీ కూడా నేను వద్దు అన్నాను అంటూ మరొకసారి తనుజ లైవ్లో తన గొప్ప మనసుని చాటుచుంచుకుంది. నిజంగా ఇమాన్యుయేల్ అయితే వెనక ముందు ఆలోచించుకోకుండా పాపం గౌరవ్ను కూడా ఒక్కసారి కూడా అడగకుండా డెసిషన్ తీసుకుని మరీ స్వార్థంలాగా ఆలోచించి ఇచ్చేశాడు. కానీ తనుజ మాత్రం అస్సలు అలా చేయలేదు. కేవలం ఏంటి అంటే కనుక తనకి వాల్యూస్, ఎథిక్స్ తెలుసు కాబట్టి. మరి మీరేమంటారు? తనుజ యొక్క సంస్కారానికి ఏమని పేరు పెడతారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.